Welcome to R L thirteen news. Shri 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 Vijaya Durgadevi ఆలయంలో దసరా ఉత్సవాలు రాట మహోత్సవం. దసరా ఉత్సవాలు పురస్కరించుకుని శ్రీ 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 విజయ దుర్గాదేవి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు కొరకు రాట మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రమేష్ ఈశ్వర్ శర్మ మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ మూడు గురువారం నుంచి అక్టోబర్ పన్నెండు శనివారం వరకు శ్రీ విజయదుర్గాదేవి ఆలయంలో నవరాత్రులు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే మూల నక్షత్రం రోజున అదే అవతారంలో భక్తులకు దర్శనం. ఆలయంలో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి భక్తులచే కుంకుమ పూజలు పన్నెండు గంటల వరకు జరుగును. అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి హోమాలు తొమ్మిది గంటల వరకు జరపబడును. భక్తులు హోమం జరిపించుకోవాలనుకుంటే ఆలయ కమిటీ వారిని సంప్రదిస్తే వారు మీ పేరు నమోదు చేసి మీకు వివరణ తెలియజేస్తారు. అదేవిధంగా భక్తులు తొమ్మిది రోజులు ముందుగా వచ్చి తమ యొక్క గోత్రనామాలు నమోదు పంతులు గారి వద్ద చేయించుకోవాలి. ఆఖరి రోజు విజయదశమి రోజున నూతన వాహన పూజలు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆలయం పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు తెప్పల దుర్యోధన లక్ష్మి, ఆలయ అర్చకులు రాజేష్ శర్మ, ఈశ్వర్ శర్మ, కండిపిల్లి వెంకటరమణ, కడవల రమణ, కండిపిల్లి గురుమూర్తి, పులి సోమరెడ్డి, కండిపిల్లి సత్యనారాయణ, మాలకొండయ్య చౌదరి, పి సాయి మణికంఠ, కండిపిల్లి మణికంఠ, శ్రీనివాసరెడ్డి తదితర గ్రామ మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గణాధిపతి నమః. శ్రీ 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 విజయదుర్గాదేవి ఆలయం పెదగంట్యాడ కండిపిల్లి వారి వీధిలో వెలిసిన శ్రీ విజయదుర్గాదేవి ఆలయంలో దేవీ శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఈ రోజు పందిర్రాట వేయడం అనేది కూడా చాలా విశేషమైనది. అలాగే ఈ రోజు పందిర్రాట వేసి మనకి పన్నెండు తారీఖు వరకు కూడా ఈ యొక్క దేవీ నవరాత్రుల పండగ మహోత్సవ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగి ప్రతిరోజు కూడా ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటలకు కూడా అభిషేకాలు అలాగే అలంకరణ కూడా జరిగి, కావున ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమ పూజా కార్యక్రమం పాల్గొని అమ్మవారికి కృపకు పాత్రలుగా మరీ మరి కోర్చు. అదే విధంగా ఎవరైనా సరే ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా గోత్రనామాలు కానీ అలాగే మనకి హోమాలు కానీ పాల్గొనాలని అనుకున్న వారు ఈ యొక్క కమిటీని కానీ పంతులు కానీ సంప్రదించవలసి మరీ మరి కోరుచున్నాం. అలాగే ఈ యొక్క పదో పద్నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు అనగా పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క పద్నాలుగో తారీఖున అన్న సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా కూడా జరుగుతుంది. కావున ఎవరైనా సరే భక్తులు విరాళంగా ఇవ్వాలి అనుకున్న వారు కమిటీని సంప్రదించవలసిందిగా మరీ మరి కోర్చు. అలాగే ఈ యొక్క ఆలయంలో ప్రతిరోజు కూడా ఎక్క చాలా దూరం నుంచి వచ్చి అమ్మవారిక పూజా కార్యక్రమం పాల్గొని వారి కోరికలు నెరవేర్చుకొని.